దుస్సాధ్యమైన సంగతులు సాధ్యం చేసే సీజనే క్రిస్మస్. కనుక అలాంటి పరిస్థితుల్లో మనము కూడా ఈ సంవత్సరం అంతా వెళుతున్నప్పుడు, నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎన్నిసార్లు మెట్లు ఎక్కేటప్పుడు అలాగ ఒక్క సెకండ్ కళ్ళు తిరిగినట్లయితాయి. అలాంటివి పడిపోయేటప్పుడు అసలు మనం ఊహించుకోలేము. వెనక పడిపోతే ఏమవుతుంది అని అంటే ఊహకు అందదు, గూజ్ బంప్స్ వస్తాయి, వెన్నులో చలి పుడుతుంది, వెంట్రుకలు నిక్కబడుచుకుంటాయి, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అలాగ మెట్లు ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, బస్సు ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, ఆటో ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, బండి ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు, లెక్కలేనన్ని అపాయాల నుండి కాపాడాడు యేసునాథుడు. కాలు త్రొట్టిల్లకుండా కదా అది పడిపోకుండా ఆయన కాపాడుతూ వచ్చినాడు. బైబిల్లో రాయబడింది, పక్షిరాజు ఎడారిలో కనుగొని రెక్కల మీద మోసి దాన్ని భద్రపరచి, కోడి వలె రెక్కల కింద భద్రపరచి, కాపరి వలె గొర్రెలకు ముందు నడిచి, తల్లి వలె ప్రేమించి, తండ్రి వలె జాలిపడి, స్నేహితుని వలె పరామర్శించి, పొరుగువాని వలె ఆదరించి, మనకింతవరకు సంవత్సరంలోన మనల్ని ప్రభువారు జీవప్రాప్తులుగా చేసి కాపాడాడు. ఆయన ఒక ఉద్దేశం ఉంది. దేవుని ఆశ్చర్యకార్యంలో చూడరండి, నరుల ఎడల దేవుడు మనల్ని కాపాడుకుంటుంటే ఇంత దాకా రాలేం. ఈ సంవత్సరం కూడా 12వ మాసంలోనికి రాలేం, 30 ఏళ్ళు ఉద్యోగం చేయలేం. ఎన్నోసార్లు మనకేమనిపిస్తుంది అంటే, మనం బాగానే ఉన్నాం కదా, హెల్త్ కేర్ ఉంది, మంచి భోజనం తింటున్నాం, న్యూట్రిషియస్ ఫుడ్, ఆర్గానిక్ భోజనం తింటున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం, మెడిసిన్ వాడుతున్నాం, అన్నీ వాడుతున్నాం కనుక మనం బాగానే ఉన్నాం, అందుకే మన ఆరోగ్యం బాగుందని. మనకంటే బాగున్న వాళ్ళు కొంతమంది లేరు ఈరోజు, తెలుసా? నడిచిపోయే సముద్రం లాంటి పరిస్థితులు వస్తాయి, అంటే ముంచేసే పరిస్థితులు వస్తాయి, ప్రాణానికి ఆయాసం కలిగించే పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులన్నింటిల్లో వెనక్కి వెళ్లకుండా, ఆ సముద్రంలోనే మునిగిపోకుండా ముందుకెళ్ళటానికి యేసు ప్రభు వారు ఒక మార్గం సిద్ధం చేసినాడు. అందుకే బైబిల్లో రాయబడింది, the Lord has his own way in the sea. ఆయన మార్గము సముద్రములో ఉన్నది. దేవుని గురించి సంతోషం, ఆనందం.
కలిగి ఉండాలని కోరబడుతున్నారు. ఎలాగిది సాధ్యమవుతుంది? ఎందుకు ఆనందించాలా? యెహోవా చేసిన కార్యాలేంటి? యేసు ప్రభు వారు చేసిన అద్భుత కార్యాలేంటి? చాలా విషయాలు ఈ 66వ కీర్తనలో ప్రస్తావించబడ్డాయి. ఒక 5 విషయాలు మాత్రం మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. సామ్ 66, 66వ కీర్తన, మొదటి విషయం 6వ వచనం. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకచే దాటిరి. No Christ no Joy. క్రీస్తు లేకుండా సంతోషం లేదని బైబిల్ సెలవిస్తుంది. క్రీస్తుని కలిగి ఉన్నప్పుడు సంతోషం దానంతటదే దావానంలో వ్యాపిస్తుందని బైబిల్ సెలవిస్తుంది. సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా ఉన్న మానవ కోటికి Christ the hope of glory, క్రీస్తే మహిమా నిరీక్షణ. ఇక్కడ ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి విడిపించబడిన తర్వాత వారు కనాను వైపు పరుగులు తీస్తున్నప్పుడు ఎర్ర సముద్రం, దాన్ని దాటడం తీవ్రమైన సవాలుగా ఉండిపోయింది. అయితే యేసు ప్రభు వారు వారికి సహాయం చేసి ఆ సముద్రము పాయలుగా చేయబడిన తర్వాత ఎండిన నేల మీద నడిచిరి. బైబిల్ ఆధ్యాత్మికమైనది. దీంట్లో రాయబడిన అనేక సంగతులు, how come river be dried out, how can sea be dried out? ఎలాగొక నది కానీ ఎలాగొక సముద్రం కానీ ఎండిపోతుంది? అది ఎలాగ జరుగుతుంది? ఒక్క రోజులో జరుగుతుందా? ఎండిపోవడం మాత్రమే కాకుండా అక్కడి నుండి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే ఆరిన నేలను నడిచిరి. కనుక మనుషునికి దేవుడు సిద్ధపరిచిన ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం it's just walk on a dry land. ఒక సాధారణంగా ఎండిన స్థలంలో నడిచిపోయేంత తేలిగ్గా మానవ జీవితాన్ని యేసు ప్రభువారు చేశారు. యేసునందు విశ్వాసం ఉంచిన తర్వాత నడిచిపోయే సముద్రం లాంటి పరిస్థితులు వస్తాయి, అంటే ముంచేసే పరిస్థితులు వస్తాయి, ప్రాణానికి ఆయాసం కలిగించే పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులన్నింటిల్లో వెనక్కి వెళ్లకుండా, ఆ సముద్రంలోనే మునిగిపోకుండా ముందుకెళ్ళటానికి యేసు ప్రభు వారు ఒక మార్గం సిద్ధం చేసినాడు. అందుకే బైబిల్లో రాయబడింది, the Lord has his own way in the sea. ఆయన మార్గము సముద్రములో ఉన్నది. సముద్రంలో రోడ్లు ఎవరైనా వేస్తారా? భూమి మీద ఎవరైనా రోడ్లు వేస్తారు, దానికి టోల్ పెడతారు, దానికి ఇండికేటర్స్ వేస్తారు, దానికి రకరకాల జీబ్రా మార్కింగ్ వేస్తారు. ఇలాంటివన్నీ మామూలుగా భూమి మీద మనకు రోడ్లలో కనిపిస్తాయి. కానీ సముద్రంలో కూడా రోడ్లు ఎవరు వేస్తారు? సముద్రంలో మనిషి లేడు, దేవుడు వేస్తాడు. అదే దేవుడు ఇశ్రాయేలు ప్రజల విషయంలో చేశాడు. వాళ్ళకి చేస్తే మనకేంటి? మనం కూడా అలాంటి పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు మనకు కూడా ఆయన సహాయం చేసేవాడు. బైబిల్లో రాయబడింది మలాకి 3:6, యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతైన మీరు లయము కాలేదు. బైబిల్ సెలవిస్తుంది, Jesus is same yesterday, today and forevermore. యేసు ప్రభు నిన్న నేడు యుగాయుగాలు ఏకరీతిగా ఉన్నాడు. There is no change in Jesus. యేసు ప్రభు వారు మనకు వాళ్ళు అప్డేట్ కావాల్సిన పని లేదు. మీరు సిస్టమ్ వాడితే అప్డేట్ కావాలా, స్మార్ట్ ఫోన్ వాడితే అప్డేట్ కావాలా, ఇల్లు వాడితే అప్డేట్ కావాలా, మీరే అప్డేట్ కావాలా. But God can never become updated because is God. మనిషి అయితే అప్డేట్ కావాలా, లేకపోతే అది పనిచేయదు. మీ మొబైల్ ఫోన్ అప్డేట్ కాకపోతే పని చేయదు, మీ కంప్యూటర్ అప్డేట్ కాకపోతే పని చేయదు, మీ ఇల్లు కూడా అప్డేట్ కాకపోతే కూలిపోద్ది. అయితే దేవుడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన యేసుని బైబిల్ సెలవిస్తుంది. ఆయన ఆశ్చర్యకార్యాల్లో ఇలాంటి సముద్రము ఎండిపోయి దేవుని ప్రజలు సాగిపోయారు. ప్రభు వారిని ఆరిన నేల మీద నడిపించిన. దీనికి మనం ఒక పేరు పెడదాం, పవర్ ఆఫ్ గాడ్. దేవుడు మాత్రమే చేయగలడు. కొన్ని ఉంటాయి మనుషులు సహాయం చేయలేరు. నాకు నీళ్ళు కావాలంటే తాగటానికి ఎవరైనా నీళ్ళు ఇస్తారు, ఒకప్పుడు భోజనం కావాలంటే ఎవరైనా భోజనం పెడతారు, ఒక జత బట్టలు కావాలంటే ఎవరైనా బట్టలు ఇస్తారు. కానీ ప్రాణం పోతుంది, ప్రాణం ఇవ్వండి అంటే ఎవరిస్తారు? ప్రాణానికి జీవదాతే కావాలా. అలాగే కొన్ని మనం చేసుకోలేము, అవి దేవుడే చేస్తాడు. ఇస్రాయేల్ విషయంలో లేదా ప్రజల విషయంలో కూడా దేవుడు అలా చేస్తూ వచ్చినాడు. 66వ కీర్తన 9వ వచనం, జీవప్రాప్తులనుగా మమ్మను కలుగజేయువాడు ఆయనే, ఆయన మా పాదములు కదలనీయడు. కదలనీయడు అంటే అర్థం ఏంటి అంటే then do not need to stumble, అటు ఇటు పడిపోవాల్సిన అవసరం లేదు. ప్రొటెక్షన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క కాపుదల. దేవుడు మనల్ని కాపాడుకుంటూ ఉంటే ఇంత దాకా రాలేం. ఈ సంవత్సరం కూడా 12వ మాసంలోనికి రాలేం, 30 ఏళ్ళు ఉద్యోగం చేయలేం. ఎన్నోసార్లు మనకేమనిపిస్తుంది అంటే మనం బాగానే ఉన్నాం కదా, హెల్త్ కేర్ ఉంది, మంచి భోజనం తింటున్నాం, న్యూట్రిషియస్ ఫుడ్, ఆర్గానిక్ భోజనం తింటున్నాము, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం, మెడిసిన్ వాడుతున్నాం, అన్నీ వాడుతున్నాం కనుక మనం బాగానే ఉన్నాం, అందుకే మన ఆరోగ్యం బాగుందని. మనకంటే బాగున్న వాళ్ళు కొంతమంది లేరు ఈరోజు, తెలుసా? ఇది వాస్తవం. జీవప్రాప్తులుగా చేసే దేవుడే. అంటే మన ఇష్టానుసారంగా మనం తినేసి ఇష్టానుసారంగా జీవిస్తే ఎలాగైనా దేవుడు బాగా చేస్తాడనేది కాదు ఇక్కడ కాంటెస్ట్. మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు దేవుడు మన ఆయుష్ను పొడిగిస్తూ వస్తాడు. ఎన్నిసార్లు మెట్లు ఎక్కేటప్పుడు అలాగ ఒక్క సెకండ్ కళ్ళు తిరిగినట్లయితాయి.
అలాంటివి పడిపోయేటప్పుడు అసలు మనం ఊహించుకోలేము. వెనక పడిపోతే ఏమవుతుంది అని అంటే ఊహకు అందదు, గూజ్ బంప్స్ వస్తాయి, వెన్నులో చలి పుడుతుంది, వెంట్రుకలు నిక్కబడుచుకుంటాయి, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, బస్సు ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, ఆటో ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, బండి ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు, ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు, లెక్కలేనన్ని అపాయాల నుండి కాపాడాడు యేసునాథుడు. అందుకే ఆయన జీవప్రాప్తులుగా చేశాడు. కాలు త్రొట్టిల్లకుండా, అది పడిపోకుండా ఆయన కాపాడుతూ వచ్చినాడు. బైబిల్లో రాయబడింది, పక్షిరాజు ఎడారిలో కనుగొని రెక్కల మీద మోసి దాన్ని భద్రపరచి, కోడి వలె రెక్కల కింద భద్రపరచి, కాపరి వలె గొర్రెలకు ముందు నడిచి, తల్లి వలె ప్రేమించి, తండ్రి వలె జాలిపడి, స్నేహితుని వలె పరామర్శించి, పొరుగువాని వలె ఆదరించి, ఇలాంటి పోలికలు బైబిల్లో విస్తారంగా దేవుని యొక్క భద్రత. మామూలుగా మనం రాత్రి నిద్రపోతాం, పగలు మేల్కొని ఉంటాం అని అనుకుంటాం. దేవుడు రాత్రి నిద్రపోడు, పగలు నిద్రపోడు. ఎందుకో తెలుసా? దేవుడికి రాత్రి మగళ్ళు లేవు. That's what the Bible says. He has no day, he has no night. He is from everlasting to everlasting. దేవుడు శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం దాకా ఏకరీతిగా ఉన్నాడు. ఆయనే కలుగజేశాడు సూర్యుడిని, ఆయనే కలుగజేశాడు నక్షత్రాలను, ఆయనే కలుగజేశాడు చంద్రుడిని, ఆయనే కలుగజేశాడు ఈ సృష్టి అంతటిని. సృష్టి ఆయనకు లోబడుతుంది కానీ ఆయన సృష్టికి లోబడట్లేదు, లోబడవలసిన అవసరం కూడా లేదు. కనుక ఇంతవరకు సంవత్సరంలోన మనల్ని ప్రభువారు జీవప్రాప్తులుగా చేసి కాపాడాడు. ఆయన ఒక ఉద్దేశం ఉంది. దేవుని ఆశ్చర్యకార్యములో చూడరండి, నరుల ఎడల. ఇక్కడ దేవదూతల ఎడల అని రాయబడలేదు. దేవదూతల ఎడల ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు అంటే అవును మనమేమి ఎలాగో దేవదూతలు కాదు కదా అని అనుకోవచ్చు. విశ్వాసుల ఎడల అంటే మనం అంత విశ్వాసులు కాదులే అనుకోవచ్చు. సేవకుల ఎడల, దైవజనుల ఎడల అని రాసింటే మనం అంత కాదులే అని అనుకోవచ్చు. ఇక్కడ నాకు తెలిసి అందరు నరులే. ఆయన చేయి కార్యములు, ఆశ్చర్యాలు, అద్భుతాలు వివరించడానికి వీల్లేనన్ని. మూడో చూస్తామా? కీర్తనలు 66 వర్స్ 12, 66వ కీర్తన 12 వచనం. నరులు మా ఎత్తు మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. నిప్పుల్లో నీళ్లలో పడ్డారు. ఈ రెండింటికి తేడా ఏంటి? నిప్పులకి తేడా ఏంటి? ఈ పంచభూతాల్లో ఈ రెండు కూడా ఉంటాయి.
భూతం అంటే అర్థం ఏంటంటే పక్షపాతం లేనిది. ఇంకో మాటలో చెప్పాలంటే భయం లేనిది, జాలి లేనిది, దయ లేనిది, కనికరం లేనిది అని అర్థం. ఆ పంచభూతాలు లయమైపోతాయని బైబిల్లో కూడా రాశారు. కనుక భూమి అలాంటిది, నీళ్ళు అలాంటివి, అగ్ని అలాంటిది, గాలి అలాంటిది. ఇలాంటి పంచభూతాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అంటే అవి ఉప్పెన వలె లేస్తే ఎవరు నిలబడలేరు. భూకంపం వస్తే ఎవరుంటారు? సునామీ వస్తే ఎవరుంటారు? అగ్ని ప్రమాదాలు జరిగితే ఎవరుంటారు? నీళ్ళు వరదలు వస్తే ఎవరుంటారు? ఎవరికి వరదలు రాకపోవచ్చు, కానీ వరదలు వచ్చిన ఊర్లు మనం చూస్తుంటాం కదా, ఊర్లు ఊర్లు కొట్టుకొని పోతున్నాయి. అంటే పంచభూతాల్లో భూమి, నీరు, అగ్ని కూడా చేర్చబడ్డాయి. ఈ రెండు పరిస్థితులు మనల్ని అతలాకుతలం చేస్తాయి. బహుశా నాకు తెలిసి ఈ సంవత్సరం అంతట్లో ఇలాంటి పరిస్థితులు రకరకాలు వచ్చినాయి. నీళ్ళలో పడితే అంటే అర్థం ఏంటి? కనబడుకోకుండా పోయినాము. మొదట ఎక్కడ పడ్డాము? నిప్పుల్లో పడ్డాం. నిప్పుల్లో పడితే అర్థం ఏంటి? కాలుతాము, బూడిదవుతాము. కనీసం బూడిదనే కనిపిస్తుంది, గాలికి లేచిపోతుంటుంది. ఇది పలానా బూడిద అని చెప్పుకోవటానికన్నా అవకాశం ఉంటుంది. మీకు బూడిద అంటే తెలుసు కదా, అమార్ఫస్ మెటీరియల్. దానికి ఏమి అదేంటి మాలిక్యూల్ రూపంలో ఉండదు, అదొక పౌడర్. మనం టాల్కమ్ పౌడర్ ముఖానికి ఎలాగ పూసుకుంటామో బూడిద కూడా అలాంటిదే. It has no proper shape but it's amorphous material. బూడిద రకరకాల మనుషులకి రకరకాలుగా ఉండదు. స్త్రీలకు ఒక బూడిద, పురుషులకు ఒక బూడిద, యవనస్తులకు ఒక బూడిద, ముసలోళ్ళకు ఒక బూడిద, పిల్లలకు ఒక బూడిద, పెద్దలకు ఒక బూడిద, క్రైస్తవులకు ఒక బూడిద, క్రైస్తవేత్తలకు ఒక బూడిద, అలాగ ఉండదు. జంతువులతో ఒక బూడిద, మనుషులతో ఒక బూడిద, చదువుకున్న వాళ్ళతో ఒక బూడిద, చదువు లేని వాళ్ళతో ఒక బూడిద ఉండదు. ఎవరైనా చనిపోయినప్పుడు ఒకవేళ కాలిస్తే అందరిది కలిసి అక్కడికే బూడిద వస్తే ఆ బూడిద స్త్రీలదా, పురుషులదా, చిన్నలదా, పెద్దలదా, చదువున్నోళ్ళదా, చదువులేనిదా, క్రైస్తవులదా, క్రైస్తవేత్తలదా, ఉద్యోగస్తులదా, నిరుద్యోగస్తులదా, ఎవరిది, భక్తులదా, భక్తిహీనులదా? It has no identity. దానిగా దానికి ఐడెంటిటీ లేదు, ఐడెంటిటీ క్రైసిస్. ఇదే నాన్న అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే మనల్ని మనమే ఇంకేమైతామో తెలియదనే పరిస్థితులు వచ్చినప్పుడు యేసునాథుడు కాపాడి కనికరించి జాలి చూపించిన అదే బోడిదే. రెండవది ఏంటి? అది అగ్ని చేసే పని. రెండవది ఏంటి? నీళ్ళలో పడితే. నీళ్ళలో పడితే మామూలు మీ ఇంటి దగ్గర బకెట్లో నీళ్ళు కాదు ఇది.
ఇది ఎర్ర సముద్రం లాంటిది, యోర్దాన్ నది లాంటిది. నీళ్ళలో ఒకసారి పడితే ఇంకా మనిషి ఏమైపోతాడో నాకంటే మీకు బాగా తెలుసు. కొన్నిసార్లు ఒక దగ్గర పడి ఉంటారు, ఇంకో దగ్గర ఎక్కడో తేలింటారు, అంటే చనిపోయి అక్కడికి వచ్చి వారి శవం కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ శవం కనిపిస్తే పర్లేదు, శవం కనిపించుకోకుండా చేపలు అలాంటివి తినేస్తే మనిషికి భూస్థాపన కూడా ఉండదు. పలానా వాళ్ళని ఇక్కడ సమాధి చేసినారంటానికి లేదు, పలానా వాళ్ళని ఇక్కడ కాల్చినారంటానికి లేదు, క్రిమటోరియం దగ్గరికి వాళ్ళని తీసుకురావాల్సిన పని లేదు. అంటే నిప్పు కంటే నీళ్ళు చాలా ప్రమాదము. ఇలాంటి పరిస్థితులు గుండా మనిషి వెళుతూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినాడు. అందుకే దీన్నే యాంప్లిఫై చేస్తూ, అంటే కొద్దిగా వివరిస్తూ మనకు అర్థమయ్యేటట్లు యెషయా భక్తుడు ఇలాగ రాశాడు. 43వ అధ్యాయం, book of Isaiah chapter 43 verse 2, యెషయా 43:2. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చు. 66వ కీర్తన 12వ వచనానికి ఇది యాంప్లిఫైడ్ కామెంటరీ అంటే తప్ప, అంటే వివరంగా రాయబడిన వ్యాఖ్యానం. జలములలో బడి దాటునప్పుడు అవి నీ మీదకి రావు. అరే, నీళ్ళలో పడిపోతే మీదకి రాకుండా ఎలాగుంటాయి? మన రోడ్డమ్మడు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా నీళ్లు చిట్లుతూ ఉంటాయి. నీళ్ళు అయిన తర్వాత అలా పారబోసిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది కదా, మరి ఇవేం చేయవంట. అలాగ అగ్నిలో పడిన తర్వాత దాంట్లో నుండి బయటికి హాని కలగకుండా బయటికి. దీనికి ఉదాహరణగా మనకు పరిచయం షద్రక్ మేషక్ అబేద్నెగోలు. అగ్నిగంధకంలో వారిని వేసినారు అగ్నిగుండంలో. బైబిల్లో రాయబడింది, వారి వెంట్రుక కూడా కాలిపోలేదు, వాసన రాకుండా అక్కడి నుండి వారు బయటకు వచ్చినారు. ఇదంత అద్భుతం, ఆశ్చర్యం. అది హ్యూమన్ లాజిక్ ఏమంటుందంటే, అది ఎలాగ జరుగుతుంది, ఊరికే రాసింటారు కట్టుకథలోని. బైబిల్ is not a కట్టుకథ, Bible is not a story book, it is the inspiration of the word of God. దైవావేశం కలిగిన లేఖనం. కనుక అలాంటి పరిస్థితుల్లో మనము కూడా ఈ సంవత్సరం అంతా వెళుతున్నప్పుడు, ఎన్నో పరిస్థితుల గుండా వెళుతున్నప్పుడు దేవుడు దాంట్లో నుండి బయటికి తెచ్చాడు. బహుశా మీలో చాలామందికి అనుభవం లేదేమో. వచ్చిన వాళ్ళు అనుకుంటారు, పక్కన వాళ్ళు కూడా చెప్తారు, ఇంతటితో ఆ బ్రదర్ అయిపోయినాడు, ఆ సిస్టర్ అయిపోయింది, వాళ్ళ కుటుంబం అయిపోయింది, ఇదే సమస్యతో అయిపోయినారు, ఇదే పోరాటంతో అయిపోయినారు, ఇంతటితో సమాప్తం, ఆమెన్.
అని అనుకుంటారు మానవులు వచ్చిన కష్టాన్ని బట్టి. కానీ అది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఎందుకంటే ఆ జలముల్లో నుండి వాళ్ళు బయటకు వస్తారు. ఎందుకంటే అగ్నిలో నుండి వాళ్ళు బయటకు వస్తారు. ఎందుకంటే అగ్నిలో నుండి బయటికి తెచ్చేది యేసుక్రీస్తు ప్రభువే. జలములో నుండి బయటికి తెచ్చేది యేసుక్రీస్తు ప్రభువే. With God all things are possible. దేవునికి సమస్తము సాధ్యము. మార్కు 10:27 జ్ఞాపకం చేయబడుతుంది. అదే క్రిస్మస్ చేసేది ఏంటంటే, క్రిస్మస్ సందేశాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏంటంటే, Christmas is a season to remember the impossible things making possible. దుస్సాధ్యమైన సంగతులు సాధ్యం చేసే సీజనే క్రిస్మస్. ఏంటి దుస్సాధ్యం? ఇందాక నేను చెప్పాను కదా, virgin giving birth to a saviour is impossible. ఒక కన్యక గర్భం ధరించి రక్షకుని భూమి మీదకి తీసుకురావడం అసాధ్యం. But that was made possible as the whole world celebrates the birth of Jesus Christ. యేసు ప్రభు యొక్క పుట్టుకను ప్రపంచమందంతటా జ్ఞాపకం చేసుకుంటున్నారంటే ఆ అసాధ్యమైంది సాధ్యమైంది. అలాగనే రెండవ సంగతి, ఎలిజబెత్ జకర్యా గొడ్రాళ్ళు, వారికి ఇంక పిల్లలు పుట్టరు, బహుకాలం గడిచిన వృద్ధులు అన్నారు. What was impossible to the medical science was possible with God. వైద్యశాస్త్రానికి అసాధ్యమైనది సవాలుతో కూడింది యేసుప్రభు వారికి సాధ్యమైంది. అలాగే తూర్పు దేశపు జ్ఞానులు 2 సంవత్సరాల ప్రయాణం చేసి వచ్చి ఆరాధన చేయడం అనేది అసాధ్యం. But the Bible says the Magus came to worship Jesus even and to Bethlehem. బెత్లెహేములో పరుండబెట్టబడిన ఆ శిశువు యొద్దకు వచ్చి అత్యానంద భరితులై, నేను నిన్న మొన్న యూట్యూబ్లో ఒక వీడియో చూసా. వియాన్ అని ఒక ఛానల్ ఉంటుంది, కొన్ని మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు దానికి. వాళ్ళు ఒక ఆర్టికల్, ఒక 2 minutes article ఇచ్చినారు. ఏంటి ఆ ఆర్టికల్, లేకపోతే దాంట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే, నాసా సైంటిస్ట్, నాసా అంటే ప్రపంచంలో పేరెన్నిక కన్నా స్పేస్ అండ్ ఏరోనాటిక్ అడ్మినిస్ట్రేషన్, వాళ్ళు ఏం చెప్తే అది వేదం, దేనికి? అంతరిక్షానికి. అలాంటి వాళ్ళు రీసెర్చ్ చేసి కనుక్కున్నది ఏంటంటే, a star was really there for about 2000 years ago. 2000 సంవత్సరాల క్రితం ఒక నక్షత్రం ఉదయించింది. ఆ నక్షత్రం అనేకులకు వెలుగిచ్చింది. ఆ నక్షత్రం యూదాదేశ బెత్లెహేములోనికి దగ్గరగా ఉంది. ఆ నక్షత్రం అనేకులను నడిపించింది. And that star could be the star mentioned in Matthew chapter 2. ఆ నక్షత్రం మత్తయి సువార్త 2వ అధ్యాయంలో రాయబడింది. వారు ఆ నక్షత్రమును చూచి, ఏ నక్షత్రం? యేసు నక్షత్రం. ఏ నక్షత్రం? రక్షకుడైన నక్షత్రం. అత్యానందభరితుల ఇంటిలోనికి వెళ్ళి ఆ శిశువును చూచి ఆయన పూజించిన వాక్యంలో రాయబడుతూ వచ్చింది.
మీరు కావాలనుకుంటే వియాన్ నాసా అని టైప్ చేస్తే కొన్ని వస్తాయి. దాంట్లో ఇది చూడండి, స్టార్ ఆఫ్ బెత్లహేమ్, బెత్లహేమ్ నక్షత్రం అని టైప్ చేస్తే ఆ 2-3 నిమిషాల్లో నిడివగలిగిన వీడియో, అంటే ఇంగ్లీష్లో ఉంటుంది. మీలో ఇంగ్లీష్ వచ్చేవారు అది వినొచ్చు. ఎందుకంటే వియాన్ అనేది ఇంటర్నేషనల్ ఛానల్, తెలుగులో అది రాలేదు, ఇంగ్లీష్లో వచ్చింది. If you are really interested you can try listening to that YouTube channel. మీకు నిజంగా ఆసక్తి ఉంటే మీరు అది ప్రయత్నం చేయొచ్చు. కనుక ఇక్కడ జ్ఞాపకం చేయాలని కోరుకున్న సంగతి ఏంటంటే, దేవుడు సమృద్ధైన స్థలంలోనికి వాళ్ళని తీసుకుని వచ్చాడు. God is always for abundance. ఆయన ధారాళముగా దయచేవాడు. ఏదైనా ఉచితంగా ఇస్తాడు, ఏదైనా ధారాళంగా ఇస్తాడు. మనం కొనుక్కోగలిగేవి, కొనలేనివి కూడా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకే ఉచితంగా ధారాళంగా ఇయ్యగలడు. ఉదాహరణకి మనం కొన్ని కొంటాం, భోజన సామాగ్రి, బట్టలు, మొబైల్ ఫోన్ ఇలాంటిది. ఇప్పుడు ఆక్సిజన్ కావాలంటే మనకి ఎంత కొంటాం రోజుకి? ఎన్ని లీటర్లు కావాలా? గాలి పీల్చుకో, దాన్నే గాలి అంటాం, లేదా ప్రాణవాయువు అని అంటాం. అందుకే కొంతమంది అంటుంటారు కదా, ఏమో చనిపోయిన తర్వాత అక్కడో ఇక్కడో ఏమవుతామో తెలియదు, గాలిలో గాలి కలిసిపోతుంది, మట్టిలో మన్ను కలిసిపోతుందని. గాలిలో గాలి కలిసిపోయేటట్లుంటే మనం కూడా ఎవరన్నా మన తాతగారు అమ్మమ్మ చనిపోయిన తర్వాత గాలి పెట్టి పంచర్ షాప్ దగ్గరికి పోయి మా తాతగారు చనిపోయారు కొద్దిగా గాలి పెట్టండి అని. వెనక చక్రమా ముందు చక్రమా? అది గాలి కాదు. ఆ గాలి అయితే తాతయ్య గారికి అమ్మమ్మ గారికి గాలి పెడితే వాళ్ళు బతకాలి కదా, మరి బతకట్లేదేంటి అంటే ఈ గాలి కాదు అది అర్థం. మనం సైకిళ్ళకి పెట్టే, స్కూటర్లకు పెట్టే, ట్రాక్టర్లు పెట్టే, లారీలకు పెట్టేది ఈ గాలి కాదు, అది దైవగాలి. అందుకే దానికి ఒక పేరు, ఆత్మ దేవుని యొద్దకు చేరును. Because the ఆత్మ వాస్ సెంట్ ఫ్రమ్ గాడ్. ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చింది, అందుకే తిరిగి దేవుని యొద్దకు వెళుతుంది. That is the supernatural uniqueness of a human being. మనిషి యొక్క అసాధారణమైన సంగతి అది. ఆయన మనల్ని సమృద్ధి గల చోటుకి నడిపించి, సమృద్ధి గల చోటు యేసుక్రీస్తు ప్రభు యొక్క సంఘముగా చేరే స్థలంలోనికి ఆయన మనల్ని తీసుకుని వచ్చి, ప్లెంటినెస్ ఆఫ్ గాడ్. నాలుగోది, ఐదో తొందరగా చూసి ముగిస్తామా? Psalm 66 verse 13, 66:13. దహన బలులను తీసుకుని నేను నీ మందిరంలోనికి వచ్చేదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు నీ మందిరములోనికి వచ్చేదను. కనుక నాలుగోది ఏంటి? Place of God.
దైవస్థలం, దేవుడి నివాసం ఉండే స్థలం, అదే దైవ మందిరం అనే వాక్యం మనకు జ్ఞాపకం చేయబడుతోంది. ప్రభువారు అలాంటి కృపను మనకు అనుగ్రహించి రక్షణ పొందిన తర్వాత పూటకోళ్ళ వాని ఇంట్లోనికి తెచ్చినాడు, గొప్ప మేడగదిలోనికి తెచ్చినాడు, యేసు రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడిన ప్రజల యొక్క సమూహంలోనికి తీసుకుని వచ్చినాడు. అపోస్తుల కార్యంలో రాయబడిన దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము, ఆ సంఘానికి యేసు ప్రభువే శిరస్సు అయి ఉన్నాడు. ఆ సంఘములో కలిసి యేసును ఆరాధించి, యేసును ఘనపరచి, యేసు ప్రభు కొరకు జీవించటానికి ఆ సంఘం భూమి మీద ఏర్పాటు చేయబడింది. ఒక రోజు యేసు ప్రభు తిరిగి రానై ఉన్నాడు. ఆ సంఘం యేసు ప్రభు స్వరం విని ఆయనతో పాటు సదాకాలం పరలోక రాజ్యంలో ఉండటానికి కొనిపోబడుతుంది. కనుక ఆ దినాన మనుషుని యొక్క లేదా సంఘం యొక్క ఆశీర్వాదం అనంత. ఇప్పుడు దాకా నాలుగు విషయాలు చూసినాం. దేవుని ఆశ్చర్యకార్యములు చూడరండి. మొదటిదేంటి? The power of God, దైవశక్తి. రెండవది ఏంటి? The protection of God, దేవుని యొక్క భద్రత. మూడవది ఏంటి? The ప్లెంటినెస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క సమృద్ధి. నాలుగవది ఏంటి? The provision of God, దేవుని సదుపాయం. కృప ద్వారా రక్షణ పొందినాం, కృప ద్వారా కొనసాగుతున్నాం, కృప ద్వారానే మన జీవితాన్ని ముగించిన ఆయన. అందుకే పౌలు అన్నాడు, నేనేమై ఉన్నాను అది దేవుని కృపే. అందుకే క్రిస్మస్ కూడా కృప ప్రత్యక్షమైన. తీతు పత్రిక 2వ అధ్యాయంలో చెప్పబడింది, సమస్త మనుషులకు రక్షణకరమగు దేవుని కృప మానవుల ప్రత్యక్షమైంది. ఆ కృప యేసుక్రీస్తు ప్రభువే. ఆ కృప రక్షణ అయుట కొరకే ఈ భూమి మీదకి ఆయన దిగి వచ్చినాడు. కృప ద్వారా రక్షణ, కృప ద్వారా జీవం. రక్షణ పొందినప్పుడు కృపతోనే రక్షణ పొందిన ఆయన కృప మనకు సహాయం చేస్తుంది. It sustains, మనల్ని భద్రపరుస్తుంది. అలాగే మనకు తెలుసు కదా, అన్మెరిటెడ్ ఫేవర్, నా కృప నీకు చాలు. ఆయన కృప తీసివేయలేదు, తొలగించలేదు. చూడండి, మనం పొరపాట్లు చేసినప్పుడు, తప్పులు చేసినప్పుడు, రకరకాల పరిస్థితుల్లోన ప్రభుకి ఇష్టానుసారంగా జీవించకుండా జీవిస్తున్నప్పుడు ఆయన కృప తీసివేసింటే, తొలగించింటే ఇక్కడ నేనుండను, నాకు తెలిసి మీరు కూడా ఉండరు అనుకుంటా. రక్షణ పొందినప్పటి నుండి యేసు ప్రభు కృప నాకు అవసరం లేదనే వాళ్ళు ఎవరైనా ఉంటారు ఎక్కడైనా? రక్షణ పొందినప్పుడు కృప అవసరమైంది. రక్షణ కొనసాగించడానికి కూడా with fear and trembling we need this grace, and that grace has sustained us and led us thus far. దేవుని ఆశ్చర్యకార్యములు చూడరండి, నరుల ఆయన జరిగించు కార్యములు భీకరములు. ఏంటి ఆయన ఆశ్చర్యకార్యాలను? 5 విషయాలు చూసిన. మొదటిది the power of God, దైవశక్తి. రెండవది ప్రొటెక్షన్ ఆఫ్ గాడ్, దైవ భద్రత లేదా కాపుదల. మూడవది the ప్లెంటినెస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క సమృద్ధి. నాలుగవది నాలుగోది అక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చింది 66వ కీర్తనలో ప్లేస్ ఆఫ్ గాడ్, దైవస్థలం. ఐదవది ఆఖరిది the provision of God, దేవుని యొక్క సమృద్ధి, కృప. దేవుడు ఎంతో సహాయం చేసి కుటుంబాన్ని కట్టి కాపాడి నీళ్లలో పడినా నిప్పుల్లో పడినా సమృద్ధికరమైన స్థలంలోనికి తోడుకొని వచ్చి, మందిరంలోకి తోడుకొని వచ్చి ఆయన కృపను తొలగించలేదు. ప్రభు యొక్క ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకుని ఆయన పాదపద్మములంతా ప్రణతిల్లి ఆయన జీవితాంతం మనం స్తుతించి ఆరాధించినట్లు యేసునాథుడు మనకు సహాయం చేయనుగాక.